బాలీవుడ్, సౌత్ ఫిల్మ్ ఇండస్ట్రీ కలిసిపోయాయన్నారు. ఇక మీదట ఇండియన్ సినిమా అనాలి తప్ప సౌత్ నార్త్ సినిమాలు లేవన్నారు. ఇంతలోనే ఒక్క స్త్రీ 2 హిట్ కాగానే బుద్ధి చూపిస్తున్నారు. రెబల్ స్టార్ ని జోకర్ అన్నారు. సౌత్ సినిమాల మీద బురద చల్లే కుళ్ళు బుద్ధిని ఇంకా మార్చుకోలేదు. ఆ విషయంలోనే కర్మ అనుభవించిన బాలీవుడ్ స్టార్లు, అక్కడి దర్శకులు సౌత్ డామినేషన్ ని తట్టుకోలేకపోతున్నారు. ప్రభాస్ ఎదుగుదల మీద కామెంట్లు పెంచగానే ఒకప్పటిలా అంత సైలెంట్ ఉంటారా అంటే సీనాలా లేదు. కాంతార హీరో ఆల్రెడీ ఫైర్ అయ్యాడు. ఇన్ని కౌంటర్స్ పడ్డా బాలీవుడ్ మారదా అంటే ఇక్కడ విచిత్ర సంఘటన వాళ్ళ బుద్ధిని క్లియర్ కట్ గా అర్థమయ్యేలా చేస్తుంది. వాళ్ళ ఇండస్ట్రీలో హిట్ అయిన యానిమల్, జవాన్లను కూడా వాళ్ళ సినిమా అనుకోలేని పరిస్థితి. వాళ్ళకి కూడా 1000 కోట్ల సీన్ ఉందని ఘనంగా చెప్పుకోలేని దుస్థితి. ఇంతకీ బాలీవుడ్ కి బుద్ధెప్పుడొస్తుంది? ఆ ప్రశ్నకి ఓ లెంగ్తీ ఆన్సర్ మీరే చూసేయండి.
బాలీవుడ్ సౌత్ సినిమాలను తెలుగు, తమిళ హీరోలను చిన్నచూపు చూడటం గతంలో కామన్. కానీ ఇప్పుడు వాళ్లకే హిట్లు, సక్సెస్లు లేక దిక్కులేని పరిస్థితి వచ్చింది. అలాంటి వాళ్ళు సడన్గా ఒక్క సినిమా హిట్ కాగానే కొమ్ములు వచ్చినట్లు కామెంట్లతో నోరు జారుతున్నారు. ఆల్రెడీ హిందీ నటుడు అర్షద్ వార్సీ ప్రభాస్ని జోకర్ లాంటి పాత్ర వేశాడని ఏదో సానుభూతి చూపిస్తున్నట్లు నోరు జారాడు. అసలు తనకి హిట్లు కాదు కదా, కనీసం ఆఫర్లు కూడా లేనటువంటి దుస్థితి. అలాంటి తను అలా నోరు జారి రోజులు గడుస్తున్నా ఇటు ప్రభాస్ ఫ్యాన్సే కాదు, సౌత్ ఇండస్ట్రీకి చెందిన నటులు, దర్శక నిర్మాతలు కూడా గట్టిగానే వేసుకుంటున్నారు. విచిత్రంగా కోలీవుడ్ నుంచి కూడా భారీగా సపోర్ట్ దక్కుతోంది. ఒకప్పుడు ఇండియన్ సినిమా అంటే బాలీవుడ్ మూవీలే అనేంత అహంకారంతో ఉండేవాళ్ళు బీటౌన్ స్టార్స్. సౌత్ అంటే సోది మూవీలనే కాదు, అసలు ప్రభాస్ ఎవరు, మహేష్ ఎవరు అనేంత కొవ్వెక్కిన మాటలు ఈ 10 ఏళ్ల క్రితం వినిపించాయి. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది, కథ మారిపోయింది. బాహుబలి, పుష్ప, సలార్, RRR, కల్కి అంటూ తెలుగు నుంచి వరుస పాన్ ఇండియా హిట్లు, కన్నడ నుంచి కేజీఎఫ్, కాంతారా లాంటి ట్రెండ్ సెట్టర్లు వచ్చాయి. మలయాళం బ్యాచ్ కూడా సాలిడ్ కథలతో ఓటీటీని షేక్ చేస్తోంది. కోలీవుడ్ కూడా ఈ విషయంలో కేస్ అండ్ కో ప్రయోగాలతో మంచి ఊపు మీదే ఉంది. ఎటొచ్చి హిందీ హీరోలకే హిట్లు లేవు. ఒకవేళ ఉన్నా అవి వాళ్లవే అని చెప్పుకునే పరిస్థితి లేదు. యానిమల్ బాలీవుడ్ హిట్ మూవీనే 900 కోట్లు రాబట్టిన సినిమానే, కానీ అది బాలీవుడ్ హిట్ అనే పరిస్థితి లేదు. కారణం తీసింది తెలుగోడైన సందీప్ రెడ్డి వంగ. షారూక్ 1000 కోట్ల మూవీ జవాన్ కూడా అక్కడ బ్లాక్ బస్టరే, కానీ అది వాళ్ల సినిమాని గర్వంగా చెప్పుకోలేరు. ఎందుకంటే అందులో షారూక్ తప్ప 90% తమిళ బ్యాచే.
తమిళ దర్శకుడే తీశాడు కాబట్టి ఎలా చూసినా బాలీవుడ్ మునిగిన పడవ. అదే వాళ్ళకి అర్థం కాక ఒక్క స్త్రీ 2 మూవీ హిట్ అవ్వగానే సౌత్ సంగతి చెబుతామన్నట్లు నోరు జారుతున్నారు. కానీ ఇక్కడ దేవరా, పుష్ప, గేమ్ చేంజర్, రాజాసాబ్, కాంతారా 2 అంటూ పాన్ ఇండియాని షేక్ చేసేందుకు ఓ పెద్ద లిస్టే రెడీ అయింది. దీనికి తోడు ప్రభాస్ సినిమాలు అదనం, తనొక్కడే పాన్ ఇండియా ఆటోమేటిక్గా షేక్ అవుతోంది. అది భరించలేక ఒక రెబల్ స్టార్ని టార్గెట్ చేస్తే మిగతా స్టార్స్ అందరూ మూసుకుంటారనుకుంటున్నారు. కానీ వీళ్లకున్న ఫ్యాన్ బేస్ బాలీవుడ్ ఫీజులు ఎగిరేలా చేస్తోంది. అర్షద్ వార్సీ సారీ చెప్పే వరకు ఈ సోషల్ మీడియా వార్ ఆగేలా కనిపించడం లేదు.